ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే MASCHIO అనే కంపెనీ ఇక్కడ ఉంది కదండి. దీనికి వచ్చేసి మీరు ఇక్కడ చూసిర్రు, ఇక్కడ స్టిక్కర్ వేసిర్రు two thousand nineteen, twenty one and twenty two. ఇది పాత స్టిక్కర్ అండి. ఇప్పుడు కొత్త స్టిక్కర్లో చూసుకుంటే కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మరియు ట్వంటీ ఫైవ్లో కూడా ఇదే రోటోవేటర్కి వరల్డ్ రికార్డ్ అవార్డ్స్ వచ్చినాయండి. ఈ రోటోవేటర్ అనేది చాలా టెస్టింగ్స్ చాలా రకాలుగా చేసిన తర్వాతనే ఇలాంటి అవార్డ్స్ రోటోవేటర్లకు వస్తాయి. సో దీనికి అవార్డ్ విన్నింగ్ రోటోవేటరు. మీరు ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి టాప్ మాస్క్ అండి. దీని థిక్నెస్ కానీ, దీని ఫినిషింగ్ కానీ, దీని పిన్స్ కానీ, బాడీ కూడా చూసుకుంటే మీకు ఫైవ్ ఎంఎం థిక్నెస్ ఉంటుంది. నానో పౌడర్ కోటింగ్ పెయింటింగ్ అండి. దీనివల్ల ఏంటంటే ఇది మనకు నైన్ నైన్ టైం ప్రాసెస్లో ఇది మనకి పెయింటింగ్ అనేది జరుగుతుంది అండి. పౌడర్ కోటింగ్ చాలా హీటింగ్ ప్రాసెస్లో అవుతుంది. దీని క్వాలిటీ అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ దీనికి చూసుకుంటే టూల్ కిట్ అండి. ఈ విధంగా టూల్ కిట్ ప్యాకింగ్ వస్తుంది మనకి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఇది పీటీఓ అండి. చాలామంది ఏంటంటే పీటీఓలు అబ్జర్వ్ చేయరు. యాక్చువల్గా ఈ పీటీఓ చూడండి, మీకు చాలా హై క్వాలిటీ ఉంటుంది, ఫుల్ ప్యాకింగ్ ఉంటుంది. మనకి ఇది ఇది వచ్చేటాలకు కూడా లాంగ్ టర్మ్ వరకు కూడా మనకి పీటీఓలో డ్యామేజెస్ అనేది ఉండదు. సో ఇలాంటి క్వాలిటీ పీటీఓస్ ఇస్తారు మంచి బ్రాండ్స్లలో. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే కూడా మీరు బ్యాక్ డోర్ అండి. ఈ బ్యాక్ డోర్ కూడా మనకు థిక్నెస్ ఎక్కువ ఉంటుంది చూడండి. ఇక్కడ చూసుకుంటే వేరే దాంట్లో చాలా తక్కువ ఉంటుంది, ఈ థిక్నెస్ ఎక్కువ ఉంటుంది మనకి. ఇంకొకటి సైడ్కి కూడా చూసినా మీరు మట్టి కూడా వచ్చినప్పుడు కూడా దీని లెవెలింగ్ వచ్చినప్పుడు ఈజీగా ఒక వే అనేది పర్ఫెక్ట్గా మనకు ఫామ్ అయిపోయి డెప్త్ చేసినప్పుడు కూడా మనకు అది డిస్టర్బెన్స్ లేకుండా ఈ డెప్త్ స్కిట్లు కూడా చాలా హెవీగా ఉంటాయండి. ఈ థిక్నెస్ కూడా చాలా హెవీగా ఉంటుంది, ఈజీ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. మనం డైరెక్ట్ నట్ సిస్టమ్తో ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి ముఖ్యంగా వచ్చేసి వాళ్ళకి ఈ స్ప్రింగ్స్ కూడా మనం ఈజీ అడ్జస్ట్మెంట్, మనం ఇట్లా దీంతో నట్టుతో డైరెక్ట్ టైట్నింగ్ చేసుకోవచ్చు, అడ్జస్ట్మెంట్ లూజ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ చూసుకుంటే ఇందులో ఎక్స్ట్రా గేర్స్, ఈ రెండు ఎక్స్ట్రా గేర్స్ ఏంటంటే మనకి ఈ ఎక్స్ట్రా గేర్ వల్ల ఉపయోగాలు చెప్తా. ఇక్కడ చూసుకుంటే మీకు మెజర్మెంట్స్ రాసి ఉన్నాయండి. ఫైవ్ ఫార్టీ ఆర్పిఎంకి మన ఫిఫ్టీన్ ఎయిటీన్ వేసుకుంటే టూ ఫిఫ్టీ సెవెన్ రౌండ్స్ తిరుగుతుంది per minute. Next eighteen six fifteen వేసుకుంటే one seventy eight runs rounds తిరుగుతుంది. మనకు సిక్స్టీన్ సెవెంటీన్ వేసుకుంటే టూ ట్వంటీ సెవెన్ రౌండ్స్. ఇంకోటి సెవెంటీన్ సిక్స్టీన్ వేసుకుంటే two naught one rounds. So tractor పీటీఓలో కూడా ఇన్ కేస్ ఆఫ్ ప్రాబ్లం ఉన్న కొన్ని ట్రాక్టర్స్లకి పీటీఓ స్లో ఉంటుంది. సో దా అప్పుడు ఆ సందర్భాలలో ఇక్కడ గేర్స్ మార్చుకొని మనము రోటావేటర్ అనేది ఈజీగా కన్వర్ట్ చేసుకొని మన పర్ఫార్మెన్స్ వచ్చేటట్టు ఇక్కడ చేసుకోవచ్చు. దీనికి సులభంగా ఏం లేదు, అక్కడ వేసుకొని త్రీ నట్ బోల్ట్ ఇప్పేసి మనం ఈ టూ గేర్స్ ఏబి అని చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. దీని బ్లేడ్ అండి, ఫస్ట్ దీని బ్లేడ్ స్పెషాలిటీ ఏంటంటే ఇది ఇటాలియన్ బ్లేడ్. మనకి ఇటాలియన్ బ్లేడ్ ఏంటంటే దీని డిజైన్ చూడండి, కర్వింగ్ షేపింగ్ చూడండి, మీకు ఏ రోటావేటర్లో కూడా ఈ బ్లేడ్ అనేది ఉండదు. అన్ని ఎల్ బ్లేడ్ రెగ్యులర్ బ్లేడ్స్ ఉంటాయి, కానీ ఈ ఇటాలియన్ బ్లేడ్ అనేది చాలా అప్గ్రేడెడ్ సిస్టము. మన కట్టింగ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా పర్ఫెక్ట్ వస్తుంది. వన్ ఫార్టీ అవర్స్ దాకా వస్తుందండి దుక్కులలో అయితే. అదే కరగట్లో పోతే three hundred to four hundred hours వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ షాఫ్ట్, మీరు ఈ షాఫ్ట్ చూసుకున్నా కూడా పిన్ టు పిన్ దీని షేపింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. షాఫ్ట్ దీని డిజైనింగ్ తగ్గట్టు వస్తుంది మనకి.
ఇక్కడ వచ్చేటానికి నట్ బోల్ట్ కూడా ప్రాపర్గా అలైన్మెంట్ జరిగి ఉంటుంది. మనకి గ్యాప్ చూసుకోవాలండి మేజర్గా. ఈ హై క్లియరెన్స్ రోటోవేటర్ స్పెషల్ ఏమైందంటే గ్యాప్. ఈ గ్యాప్ వచ్చేసి మనకి మూడున్నర ఇంచులు ఉంటుందండి గ్యాప్ బ్లేడ్ నుంచి. ఇటాలియన్ బ్లేడ్ ఆల్రెడీ విడత ఎక్కువ ఉంటుంది, అయినా కూడా gap three and half inches వస్తుంది మనకి. సో దానివల్ల ఏంటంటే పడ్లింగ్ స్పీడ్ అనేది బాగుంటుంది. ఇది వచ్చేటాలకి మనకి వెయిట్ వచ్చేటాలకి ఇది టూ ఇన్ వన్ పర్పస్ వాడొచ్చండి. ఇది ఫోర్ సిక్స్టీ విత్ పీటీఓ వచ్చేటాలకి four seventy five to four eighty kgs వస్తుంది మనకి. ఇందులో కూడా ఇంకో మోడల్ కూడా ఉంది. ఇందులో హెవీ వెయిట్ కావాలన్న వాళ్ళకు కూడా ఫోర్ ఎయిటీ కేజెస్ ఎబో ఉంది, కానీ దాని ప్రైస్ అనేది ఒక త్రీ టు ఫోర్ థౌజండ్ ఎక్కువ ఉంటుంది. సో రైతులకి ఏంటంటే రెగ్యులర్గా ఈ హై క్లియరెన్స్లలో ఈ వెయిట్తోని ఈ రోటోవేటర్ అనేది టూ ఇన్ వన్ పర్పస్లో హండ్రెడ్ పర్సెంట్ అవుట్పుట్ వస్తుందండి. చాలామంది రైతులు మమ్మల్ని నమ్మి ఎంతో మంది ఈ రోటోవేటర్లు హై క్లియరెన్స్ రోటోవేటర్లు తీసుకెళ్లారండి. సో చాలామంది వాళ్ళ ఎప్పుడన్నా మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ సాటిస్ఫాక్షన్ వింటున్నాము. సో హండ్రెడ్ పర్సెంట్ మేము ఛాలెంజ్ చేసి ఇచ్చినామండి వాళ్ళకి రోటోవేటరు. అందరు ప్రతి ఒక్క రైతు ఇప్పటివరకు సాటిస్ఫై ఉన్న వాళ్ళు ఉన్నారు. సో అందరు మమ్మల్ని నమ్మి తీసుకున్న వాళ్ళకి మరియు తీసుకోబోయే వాళ్ళకి ధన్యవాదములు.